నెల్లూరు రూరల్ నియోజకవర్గం 34వ డివిజన్కి చెందిన ఉదయ్ మిత్ర బృందం పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సారాయి అంగడి సెంటర్ వద్ద సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. ముందుగా ఉదయ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఉదయ్ మిత్ర బృందం టీడీపీ తీర్థం పుచ్చుకుంది. వారికి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. మరో 3 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందని, ప్రజలందరూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తగిన బుద్ది చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
చెప్పాడు, ఎలా ఉందో ప్రభుత్వం అంటే ఏంది సార్, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నాను. ఏందా కాదంటే ఏం లేదమ్మా, వాళ్ళ ప్రాంతంలో 40 ఆటోలు ఉంటే 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 రూపాయలు డబ్బులు ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా పోనీలే అందరికీ కాకపోయినా కూడా 3 ఆటోలకి 3 10,000 30,000 ఇచ్చామనుకుంటాం. కానీ ఏడాది దాటే లోపు మొత్తం 40 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 10,000, 12,000, 14,000 ఆ చలానా ఈ చలానా ఆ ట్యాక్సీ ఈ ట్యాక్సీ వేసి 4 లక్షలు లాగేసుకోవటం. అంటే ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షల రూపాయలు లాగేసుకోవటం. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాడు కరెంటు బిల్లులు ఇటీవల కాలంలో ఎన్ని రెట్లు పెరిగి ఆలోచన చేయండి. కరెంటు బిల్లుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోకుండా నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దరదరా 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 కొట్టుకునే పరిస్థితి. ఇలా ఒకటి కాదు అనేక రకాలుగా ఆనాడు మీకు అందరూ తెలుసున్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రంజాన్ తోఫా ఉండింది, సంక్రాంతి కానుక ఉండింది, క్రిస్మస్ కానుక ఉండింది. ఈ రోజు అవేమీ కూడా లేనటువంటి పరిస్థితి. ఆ రోజు పెళ్ళిళ్ళకి డబ్బులు సహాయం చేసే పరిస్థితిలో ఈ రోజు అన్నిటికీ మించి పేదోడు ఆకలిని తెచ్చే అన్నా క్యాంటీన్ ఆ రోజు ఉండేది. మనం అందరం ఏదైనా టౌన్లో పని మీద పోతే పని కాకుండా ఆడో ఉండాలంటే మధ్యాహ్నం భోజనం అంటే ఇంటికి రావాల్సిన పరిస్థితి. అలా ఇంటికి రావాలంటే చాలా కష్టం కాబట్టి ఆడ హోటల్లో భోజనం చేస్తే చాలా ఖర్చు అవుతుంటుంది. అదే అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలకే భోజనం వచ్చే పరిస్థితి. అన్నా క్యాంటీన్ అంటే మూసివేశారు. ఇసుక ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇస్తే ఈనాడు ఇసుక ధర ఎంత పెద్ద ఎత్తున ఉందో మీకు తెలియజేయాలి. అంతేకాదు, ఆ రోజు ఎవరైనా చనిపోతే మామూలు చావైతే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఇచ్చేవాళ్ళు చంద్రన్న బీమా కింద, అవి కూడా రద్దు చేశారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, దళితులకి, గిరిజనులకి, ముస్లింలకి, బీసీలకి కార్పొరేషన్ల ద్వారా వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అవన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. ఇవన్నీ మనకు రావాలంటే, కరెంటు ఛార్జీలు తగ్గాలంటే, సంక్షేమ పథకాలు వస్తూ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలా. దయచేసి ఒక మంచి మనసు చేసుకుని ఇక్కడ ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు ఎన్నికలు ఉన్నాయా లేవా అని సంబంధం లేకుండా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా, ఎందుకంటే మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి ఎమ్మెల్యేగా ఉంటే మీకు ఎప్పుడు దగ్గరగా ఉంటానమ్మా. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు నెలలో ఒక రోజు రెండు రోజులు నెల్లూరులో ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా మనం కలవాలంటే వాళ్ళు ఇళ్ళకి పోతే కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, నాయకులు ఉంటారు, చాలా మందిని దాటుకొని పోవాలా. మీలాంటి కూడా నాలాంటి ఎమ్మెల్యేగా ఉంటే మీతో కలిసి ఉండే ఎమ్మెల్యేని. కాబట్టి అన్ని ఆలోచన చేసి నాకు అండగా నిలవాలని, చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవాలని, సైకిల్ గుర్తు కొట్టాలని చెప్పి కోరుతూ మీ అందరి వద్ద సాదరంగా సౌకర్యంగా సెలవు తీసుకుంటాను. వయసున్న వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, ఇటీవల కాలంలో మీ ప్రాంతంలో ఇంటింటికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలు వచ్చి మీ అందరి ఆశీస్సులు నాకు అందించమని అడిగారు. అన్ని విషయాలు కూడా దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డల ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అన్ని రకాల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే అడుగు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మంచి మనసు ఆలోచన చేసి ఈరోజు ఈ ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒకే ఒక్క మాటలో ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పాలంటే, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కున్న ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కోవటం అంటే ఏ విధంగా ఒక ఆటో మిత్రుడు కలిసేది నాకు పక్కలేదు. ఇటు వేడి శబ్దంలో ఇటు ఆహ్వానిస్తూ మన ఎన్నికలు వచ్చేసి 2 రోజులు 3 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వచ్చే నెల 10వ తారీఖు కల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి. అంతా కలిపి నెల రోజులు కూడా ఎన్నికలు లేవు. నెల రోజుల్లో ఎన్నికలు కానున్న వేళ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను రెండు చేతులు జోడించి సైకిల్ నమస్కరించి మీ అందరి ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలని నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఆలోచన సాధించండి. ఇక్కడ మా తల్లి తండ్రి వయసులో పెద్దలు ఉన్నారు, మా అక్క చెల్లి వయసులో పెద్దలు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము మార్చి 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. మార్చి 8వ తేదీ మహాశివరాత్రి. మార్చి 9వ తేదీ రాత్రి 7 గంటలకు పార్వతీ పరమేశ్వరుల పరిణయం. రాత్రి 11 గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం. మార్చి 10వ తేదీ ఉదయం 8 గంటల నుండి దేవస్థానం వారిచే అన్నాభిషేకము జరుగును. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు కృష్ణపట్నం గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు. కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.